ఆ విధంగా ఆ, ఏమేమి వాళ్ళు లోబడి దేవుని విషయాల్లో ఏ ఏ పనులు వారు చేశారో వారి మాటల్లో మనం వినడానికి ఈ యొక్క చిన్న.
Every
కావ్ కావ్ కావ్. నేను మామూలు కాకిని కాదు, కరువు కాకిని. మీ తినేది పట్టుకెళ్ళి తినేస్తాను. కావ్ కావ్ కావ్. హలో హలో అండి, నన్ను గుర్తుపట్టారా? నేను కాకిని, దేవుని మాట విన్న కాకిని. దేవుడు ఆయన బిడ్డైన ఏలియా కెద్రో బావి దగ్గర ఉన్నప్పుడు అతనికి ఫుడ్ సర్వీస్ చేయమని చెప్పారు. ఆ టైంలో ఎక్కడ చూసినా కరువు ఉండడం వల్ల ఫుడ్ దొరకడం కష్టమైంది. అయితే కింగ్ ఇంట్లో ఉన్న మాంసం రొట్టెలు పట్టుకెళ్ళి డైలీ మార్నింగ్ ఈవినింగ్ ఇస్తూ ఉండేదాన్ని. మీ అందరికీ తెలుసు కదా మా కాకి బుద్ధి ఎలాంటిదో. పిల్లలు తినేది పట్టుకెళ్ళి తినేస్తాం, ఏది చూసినా వెంటనే లాగేస్తాం. ఎక్కడ ఏ తిండి కనపడినా తినేసే కరువు కాకులం మేము. అ- అటువంటి పక్షిజాతికి చెందిన నన్ను దేవుడు పిలిచి ఒక్క పనప్పు చెప్తే చికెన్ లెగ్ పీస్ తినాలనిపించినా తినకుండా దేవునికి భయపడి నా నాకు అప్పచెప్పిన పనిని నమ్మకస్తంగా పూర్తి చేశాను. అయితే మీకు ప్రశ్న, దే- ఆ, సృష్టిలో కాకినైన నేను దేవుని మాట విని దేవునికి లోబడ్డాను. మ- మరి నాకన్నా శ్రేష్ఠులైన మీరు దేవుని మాట వింటున్నారా, దేవునికి లోబడుతున్నారా?
The lion is king of the savannah. Look at his jaws and teeth.
Look at his jaws and
When the animals see his
Hello, मैं हूँ जंगल का राजा లయన్, సింహాన్ని. హలో, ప్రైజ్ the lord అండి. నన్ను గుర్తుపట్టారా? నేను లయన్ని, సింహం, దేవుని మాట విన్న సింహంని. దేవుడు ఒక్కరోజు నన్ను పిలిచి, ఇదిగో నీకొక పని చెప్తాను, చేస్తావా అన్నారు. చెప్పు దేవా, చేస్తాను అన్నాను. ఇదిగో నీ గుహలో నా బిడ్డ దానియేల్ అనే ఒక మనిషిని వెయ్యబోతున్నాను.
అంటే నేను చాలా సంతోషపడి, చాలా రోజులయ్యింది, చాలా ఆకలితో ఉన్నాము, దేవా కనికరించావా అనుకున్నాం. కానీ అంతలోనే దేవుడు దానియేల్ని జాగ్రత్తగా చూసుకో, అతన్ని నువ్వు ముట్టకూడదు, నీ ఫ్రెండ్స్కి కూడా చెప్పు అని చెప్పి వెళ్ళిపోయారు. మాకు మీలాగా ప్రతిరోజు ఫుడ్ దొరకదు, అప్పుడప్పుడు దొరుకుతుంది. అందుకే అది మనిషి అయినా జంతువు అయినా వేటాడి మరీ తినేస్తాం. మనుషు మనుషులు కూడా చంపి తినే రైట్స్ మాకున్నాయి. అయితే దానియేలు మా దగ్గరికి వచ్చినప్పుడు మాకు మాకు తినాలనిపించింది. మమ్మల్ని మేము కంట్రోల్ చేసుకుని అతన్ని ముట్టలేదు. ఏదో మీ ఇంట్లో మీరు చుట్టాలని ప్రేమగా చూసుకున్నట్టు మేము అతన్ని ప్రేమగా కాపాడాం. ఇలా ఆ రోజు దానియేల్ని సేఫ్గా ఉంచి దేవుడు చెప్పిన మా పని నమ్మకంగా చేసి నన్ను నేను కంట్రోల్లో ఉంచుకున్నా. ఎందుకు కంట్రోల్లో ఉన్నానంటే ఆయన మమ్మల్ని సృ సృష్టించారు, పోషిస్తున్నాడు. అయితే మీకు ఒక ప్రశ్న, సృష్టిలో సింహంనైన నేను దేవుని మాట విని దేవునికి లోబడ్డాను. మరి నాకంటే శ్రేష్ఠులైన మీరు దేవుని మాట వింటున్నారా? దేవుని కంట్రోల్లో ఉంటున్నారా?
హ్మ్, మామూలు చేపను కాదు, చాలా స్పెషల్ చేపను. అలా చూస్తున్నారేంటి? వండుకుని తినేస్తారా? ఇప్పటికే చాలా చేపలు తిన్నారు కదా, అలా చూస్తారేంటి? హలో హలో, ప్రైజ్లో అండి, నన్ను గుర్తుపెట్టారా? నేను చేపను, దేవుడు మాట విన్న చేపను. దేవుడు ఒక రోజు నన్ను పిలిచి ఒక అడ్రస్ ఇచ్చి అక్కడికి వెళ్ళి ఉండమన్నారు. ఆ చోట యోనా అనే నా బిడ్డను పడవ నుంచి పడేస్తాను. అతన్ని నువ్వు మింగి నీ కడుపులో భద్రంగా దాచి నేను చెప్పే వరకు సేఫ్గా ఉంచాలి. నేను కక్కమన్నప్పుడే అతన్ని నువ్వు బయటికి కక్కాలి అని చెప్పారు. అయితే దేవుడు చెప్పినట్టు నేను వెళ్ళి యోనాను ఎప్పుడు పడేస్తారా అని ఆ పడవను ఫాలో అవుతా వెళ్ళానండి. చాలాసేపు వెయిట్ చేశాను. తర్వాత యోనాను పడేశారు. దేవుడు చెప్పినట్టు నేను అతన్ని సేఫ్గా కాపాడాను. మింగి కడుపులో దాచాను. వన్ డే అయ్యింది, దేవుడు చెప్పలేదు. సెకండ్ డే, థర్డ్ డే కూడా అయ్యింది. నాకు ఆకలి వేసింది, బట్ కష్టపడ్డాను. నేను ఏమైనా తింటే లోపలి యోనా చచ్చిపోతాడని దేవుడి మాటకి భయపడి త్రీ డేస్ అయినా కూడా ఫాస్టింగ్లో ఉన్నాను. ఫైనలీ దేవుడు చెప్పాడు, యోనాని కక్కే. అంతే, థర్డ్ డే ఆ ప్లేస్లో కక్కేశాను. అలా ఆ రోజు నేను చాలా కష్టపడి దేవుడిచ్చిన పనిని నమ్మకంగా చేశాను.
త్రీ డేస్ ఉపవాసం ఉన్నాను, ఏమీ తినకుండా. దేవుడి మాటకి లోబడ్డాను. ఎందుకు ఫాస్టింగ్లో ఉన్నానంటే ఆయన మిమ్మల్ని సృష్టించాడు, పోషిస్తున్నాడు. అయితే మీకు ప్రశ్నే, అయితే సృష్టిలో చేపనైన నేను దేవుడి మాట విని దేవుడికి లోబడ్డాను. మరి మీరు నాకన్నే శ్రేష్ఠులు కదా. మీరు దేవుడి మాట వింటున్నారా? దేవుడి మాటకి లోబడుతున్నారా?
D is for donkey, for gray brown. Danny the donkey trots through town. With long ears standing tall and neat, say donkey, tap your feet.
Hello, నేను గాడిదను. ఎంత బరువైనా మోస్తాను, మిమ్మల్ని మోస్తాను, ఎంత బరువైనా మోస్తాను. హలో హలో.
ప్రెజరాడండి, నన్ను గుర్తుపట్టారా? నేను గాడిదని, అదే డాంకీని, దేవుడు వాడుకున్న గాడిదను. ఒకరోజు బిలామును చంపుతున్న దూతను చూసి బిలామును రక్షించాను. ఆ విషయం అతనికి తెలియగా నన్ను కొట్టాడు. నేనైతే మూగజీవిని, నోరు లేనివాడును. భాషలో అతను చెప్తున్నా అర్థం కాలేదు. సో దేవుడు ఆ రోజు నాకు మీలాగా నోరు ఇచ్చి మాట్లాడే వరం ఇచ్చాడు. అంటే నా లైఫ్లో మీలాగే నోరు వచ్చింది. అద్భుతం కదా. నన్ను సృష్టించిన దేవుడి కార్యాలు చాలా వింతగా ఉంటాయి. లేకపోతే యానిమల్స్ మాట్లాడడం ఏంటి? యానిమల్స్ అన్నట్లు నన్ను తెలియలేని వాడును అంటారు. అందుకే మీరందరూ అప్పుడప్పుడు ఒరే గాడిద అంటారు, అర్థం కాలేదారా గాడిద అని కూడా అంటారు. హిందీ వాళ్ళైతే గదా హేరత్తు గదా అని అంటారు అని నన్ను బాగా వాడుకుంటారు. అటువంటి నాతో దేవుడు బిలాంకి బుద్ధి చెప్పాడు. మీలాగా నోరు ఉండదు, మీరు ఎంత అదృష్టవంతులు, మీకు నోరుంది కాబట్టి మీరు దేవుడితో మాట్లాడొచ్చు, నోటితో దేవుణ్ణి స్తుతించొచ్చు. ఒకసారి ఏసై నా మీద ఎక్కినందుకే ఎంత హ్యాపీ ఫీల్ అయి అయిపోయానో. మరి మీరు స్తుతిస్తే అయినా మీలో వచ్చి ఉంటాడంట కదా. మీరు నాకంటే శ్రేష్టమైన వాళ్ళు, మీ భాగ్యం ఎంతో గొప్పది. అయితే మీకు ఒక ప్రశ్న, మాటలు వచ్చినా మీరందరూ దేవుణ్ణి స్తుతిస్తున్నారా? దేవునికి నాలాగా లోబడుతున్నారా?
Sun, sun, Mister Golden Sun, please shine down on Me. Oh, Mister Sun, Sun, Mister Golden Sun, hiding behind a tree.
కాలిపోతారు, జాగ్రత్త. నేను సూర్యుడిని, కాల్చేస్తాను ఏమో మిమ్మల్ని. హలో హలో, ప్రైజ్ the lord అండి. నన్ను గుర్తుపెట్టారా? నేను సూర్యుడిని. మిమ్మల్ని సృష్టించిన దేవుడే నన్ను చేశాడు. నేను కూడా వీరి అందరిలాగానే నన్ను పుట్టించిన దేవుని మాట విన్నాను. లా అంటారా? దేవునికి మీ మనుషులు అంటే చాలా ఇష్టం. యెహోషువ అని మీలాగే మనిషి. ఆయన ప్రేయర్ చేసి, దేవా సూర్యుడు ఇక్కడే ఈరోజు నిలిచిపోవాలి అని అడిగాడు. అంతే, ఏముంది, దేవుడు నాకు నువ్వు అస్తమించకు అని అన్నారు. అంతే, ఆ రోజు రెస్ట్ లేకుండా అలాగే నా వెలుగు ఇస్తూ ఉండిపోయా. నా ఫ్రెండ్ చంద్రుకు కూడా అక్కడే ఆగిపోయాడు. ఎంతైనా మనం దేవుని వల్లనే లోకంలో ఉన్నాం కదండి. ఆయన ఏది చెప్తే అది వినాలి. అలా దేవునికి నేను కూడా లోబడ్డాను. నన్ను సృష్టించిన దేవుని మాట నేను కూడా విన్నాను. మరి మీరు వింటున్నారా? దేవునికి లోబడుతున్నారా? మీరు అందరూ అంటే దేవునికి చాలా చాలా ఇష్టం. మీరు నమ్మాలే గాని దేవుడు మీకోసం ఏదైనా చేస్తాడు. ఈ తర్వాతేనండి మేము.
మేము దేవుని మాట విన్నాము. మీరు సాతాను మాట వింటున్నారా లేకపోతే దేవుని మాట వింటున్నారా?
సాతాను మాటలా, దేవుని మాటలా?
ఏది వింటావు? ఏది చేస్తావు?
కాకి విన్నది, చేప విన్నది, గాడిద విన్నది, సృష్టి విన్నది. కాకి విన్నది, చేప విన్నది, గాడిద విన్నది, సృష్టి విన్నది. యేసయ్య విన్నాడు, ప్రాణం పెట్టాడు. వింటేనే రక్షణ, యేసు అర్పణ.
చెవులు ఉన్నాయా వినే చెవులు ఉన్నాయా? చెవులు ఉన్నాయా వినే చెవులు ఉన్నాయా?
మీరు చూసింది దేవునికి లోబడిన సృష్టి. సృష్టిలో ఉన్న ప్రతిదీ దేవుని మాట విని ఆయన చెప్పిన వెంటనే లోబడుతుంది. కానీ మనుషుల విషయానికి వచ్చేసరికి కొన్నిసార్లు దేవుని హృదయం బాధపడుతుంది. మీరు పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కదా అని దేవుడు మనతో చెప్పలేదా?
నిజమే, మనమంతా వీరందరికంటే శ్రేష్టమైన వాళ్ళం. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. ఈ సృష్టి అంతట్లో కూడా మన కోసమే ఆయన సృష్టించాడు. మన కోసం ఈ లోకానికి వచ్చి తన ప్రాణం పెట్టాడు, మనందరినీ రక్షించాడు. అయినా కూడా చాలామందికి దేవునికి లోబడకుండా విశ్వాసంలో తప్పిపోతున్నారు. దేవుని మాట వినని వారిగా మారిపోతున్నారు. ఎన్నోసార్లు వాక్యం ద్వారా హెచ్చరిస్తున్నా మనం లోబడటం లేదు. మనుషుల ద్వారా చెప్పిస్తున్నా ఆయన మాటను పట్టించుకోవడం లేదు. ఎన్నో రీతులుగా దేవుడు మనల్ని సరిచేయాలనుకుంటున్నా మనమే ఆయన నుంచి దూరం అవుతున్నాం. ఇదే దేవుని హృదయాన్ని బాధపెడుతుంది. ఈరోజు దేవుడు మన నుంచి ఆశించేది ఒకటే, దేవుని మాట విని ఆయన ఆజ్ఞలకు గైకొని ఆయన మార్గంలో నడవాలి. అప్పుడు మనం తప్పకుండా ఆశీర్వదించబడతాం. ఈ కొత్త సంవత్సరంలో దేవునికి లోబడే ఒక కొత్త జీవితం ప్రారంభిద్దాం, పరిశుద్ధంగా జీవిద్దాం. మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
యెహోవా నీదు మేలులను ఎలా వర్ణింపగలను? కీర్తింతును నీదు ప్రేమను, దేవా అది ఎంతో మధురం. దైవం నీవయ్యా, పాపిని నేనయ్యా, నీదు రక్తముతో నన్ను కడుగు. జీవం నీవయ్యా, జీవితం నీదయ్యా, నీదు సాక్షిగా నన్ను నిలుపు. కారణభూతుడా పరి.